Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కష్టాల్లో కన్నీరు, వేదన, దుఃఖము, లేమి, అప్పులు, వ్యాధులు, సమస్త విధములైనటువంటి శోధనలతో అయ్యో ఒకప్పుడు బాగున్నాను, ఇప్పుడు ఏమైపోతుందో ఏమో, ఉంటానా లేదా, నా వ్యాపారం నిలబడుతుందా లేదా, కదిలిపోతున్నానే గాలికి అల్లాడిపోతున్నట్లుగా, ఆ యొక్క కాగితము కొట్టుకుని వెళ్తున్నట్లుగా నేను కూడా ఎండిపోయిన ఆకులు గాలికి కొట్టుకొని వెళ్తున్నట్లుగా నేను కొట్టుకొని వెళ్ళిపోతున్నానేమో అని అనుకుంటున్నావా? దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా నువ్వు కొట్టుకొని పో. అలా పరిస్థితులు అనిపిస్తాయేమో కానీ నువ్వు యేసుప్రభును నమ్ముకొని నీతిమంతుడిగా ఆయన రక్తంతో కడగబడి మారినావు కాబట్టి దేవుడు ఒక వాగ్దానం నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. కీర్తనల గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. ఎంత బలమైన వాగ్దానం! నీతిమంతునంట ఎన్నడూ కదలనీయడు. ఎప్పుడు కదిలిపో. వ్యాధుల కష్టమా కదిలిపో, అప్పుల కదిలిపో, నీవు ఎప్పుడూ కూడా కదలవు. ఆ విశ్వాసంతో నిలబడు. నిశ్చయముగా దేవుడు ఏ శోధనైనా జయించే శక్తిని ఇచ్చి నేను కదలక నిత్యము నిలబెట్టి నీ తలపైకి ఎత్తుతాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందన. నీతిమంతులను ఎన్నడూ కదలని. ఎస్ దేవా, ఉదయకాల సమయంలో మేమేమైపోతామేమో, మేము ఉంటామో ఉండమో, మేము కొట్టుకొని వెళ్ళిపోతామేమో ఈ సమస్యల్లో అని, కదిలిపోతామేమో అని బాధపడుతున్న వారందరిని ఉద్దేశించి మాట్లాడాం. వారిని కూడా నీతిమంతులుగా నువ్వు మార్చావు. ఇంకా ఎవరైనా నీతిమంతులుగా మారకుండా ఉన్నట్లయితే మార్చండి. నీతిమంతులుగా మారిన బిడ్డలను ఎన్నడూ కదలని కృపతో కదలనీయకుండా వారిని నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.